సార్, ఇక pawan kalyan గారు రీసెంట్ ఒక మీటింగ్లో కొన్ని వ్యాఖ్యలు చేయడం చూస్తాం. నాయకులు ఖర్చు పెట్టాల్సిందే, అంటే పార్టీ ఫండ్స్ కోసం చిన్న చిన్న ఖర్చులు అవుతూ ఉంటాయి, వాటిని ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనుక్కుంటారు లేదా అది మీ ఒపీనియన్ అని అన్నారు. సో ఇది కాస్త చాలా న్యూస్ ఛానల్లో వక్రీకరించి వస్తుంది. అంటే ఓట్లు కొనుక్కోవడానికి pawan kalyan గారు ఏమన్నా ప్రోత్సహిస్తున్నారా అన్న ఆవేలో వెళ్తుంది. మీరేం చెప్తారు సార్?
ఏమండి, ఆయన చెప్పింది ఆయన చెప్పింది ఒకటే. ఆయన ఏం చెప్పాడు? మీరు వచ్చి pawan kalyan గారు ఉన్నారు, నాకు సీట్ ఇచ్చేస్తే నేను నించుంటే తిరిగేస్తానంటే కాదు, మీరు మీటింగ్ పెడితే డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా, మీరు నియోజకవర్గాలు తిరగాల, మీరు అక్కడ మొత్తం టోటల్ ర్యాలీలు చెయ్యాలా, అక్కడ భోజనాలకైనా పెట్టాలి కదా, మీటింగ్కైనా డబ్బులు పెట్టాలి కదా, ఇంకోటైనా పెట్టాలి కదా. మొన్న నేను లాస్ట్ టైం ఒక ఎనిమిది సీట్లు ఇచ్చాను, ఆ ఎనిమిది సీట్లు కూడా ఇలాగే జరిగింది. నేను వచ్చి ప్రచారం చేసేస్తే ఆ ప్రచారానికి అక్కడ డబ్బులు అవుతాయి కదా, ఖర్చుకి భోజనాలు డబ్బులు అవుతాయి కదా, ఇంకోటి అవుతాయి కదా. నాయక నాయకుడు అనేవాడు డబ్బు ఆ ఖర్చులు కూడా పెట్టుకోకుండా నాకు టికెట్ కావాలంటే నేను ఎలాగిమ్మంటారు? క్లియర్ కట్గా వినండి, ఎవరైనా టికెట్ ఆశిచ్చేవాడు డబ్బు ఖర్చు పెట్టుకోగలుగుతాడా లేదా? వాళ్ళకి భోజనం పెట్టే స్తోమత నీకు ఉందా లేదా? వాళ్ళన్ని వెనకాల తిరిగితే మంచినీరు ఇచ్చే స్తోమత నీకు ఉందా లేదా? లేనప్పుడు నీకెందుకు టికెట్ ఇవ్వడం?
అవును.
నీకు టికెట్ ఇచ్చి నీకు డబ్బులు ఇచ్చి మొత్తం నిన్ను గెలిపించి నీకు మొత్తం సీట్లో కూర్చోబెడితే ఆ సీట్లో నుంచి మాట్లాడతావా? కాదు కదా. అందుకే నాయకులందరికీ హితబోధ చేశాడు, బాబు మీరు టికెట్లు తీసుకోవడమే కాదు, మీ ఖర్చులు మీరు పెట్టుకొని చేసుకోండి, ఓట్లు కొనుక్కుంటారా లేదా అని మీ ఇష్టం అంటే మరి ఓట్ల కోసం మీరు వెళ్తారా, ఇంకోటి వెళ్తారా, ఇంకోటి వెళ్తారా? మీరు ఓట్లు అందరూ చాలామంది కొనుక్కుంటున్నారు అంటున్నారు, మరి అవన్నీ కూడా మీ సొంత విషయాలు, మాకు సంబంధం లేదు. కానీ మీరు మీటింగ్లకైనా డబ్బులు పెట్టుకోండి అంటున్నాడు, తప్పులేదు దాంట్లోని.
ఓకే.
ఎవరైనా అంతే కదా, ఏ ఏ పార్టీ నుంచి అయినా అదే చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మీటింగ్ డబ్బు పెట్టడు, అక్కడ లోకల్ నాయకుడు పెడతాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి డబ్బు పెట్టడు, చోడవరం సర్పంచ్ పెడతాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి డబ్బులు పెట్టరు, విజయవాడ సర్పంచ్ పెడతాడు, లేకపోతే ఎంపీటీసీ పెడతాడు, జడ్పీటీసీ పెడతాడు, లేకపోతే అక్కడ టికెట్ ఆశించిన వాళ్ళు పెడతారు. ఎవరైనా అంతే కదా, ఏ పార్టీ అయినా అంతే ఉంటుంది.
ఓకే సార్, అలాగే ఆయన టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కోసం కేంద్ర నాయకత్వంతో చాలా చివాట్లు తిన్నాను, దీనికోసం ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను ఈ పొత్తు కన్ఫర్మ్ చేయడం కోసం అని కూడా కామెంట్ చేశారు. అంటే బీజేపీకి ఇష్టం లేదా, ఫోర్స్డ్గా pawan kalyan గారు ఏమన్నా దగ్గరుండి ఈ పొత్తు కోసం ఏర్పాటు చేస్తున్నారు, ఏం జరుగుతుంది అంటారు?
ఒక మాట అండి, pawan kalyan గారు అంటే అభిమానం, అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు మనం ఆయన సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి అభిమానం.
అవును.
బీజేపీతో పొత్తు అనేది నాకు నా వ్యక్తిగతంగా నాకు ఇష్టం లేదు.
అవును.
ఈ బీజేపీకి వన్ పర్సెంట్ కూడా అక్కడ ఓటింగ్ లేదు.
అవును.
బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది కాబట్టి సపోర్ట్గా ఉండాలని వాళ్ళు ఉంటున్నారు తప్ప నాకు తెలిసి బీజేపీ వల్ల నష్టమే తప్ప వీళ్ళకి లాభం లేదు. అది బీజేపీ వల్ల బీజేపీ రెండు కాళ్ళు ఉంది, వాళ్ళకి ఆల్రెడీ వైసీపీకి సపోర్ట్ ఉంది, వీళ్ళకి సపోర్ట్ ఉంది, ఎటుంటే అటు ఉంటారు వాళ్ళు. కనుక వాళ్ళు పొత్తు వల్ల నాకు తెలిసి నష్టమే వస్తుంది తప్ప లాభమే రాదు.
ఓకే.
దానివల్ల pawan kalyan గారు మరి ఆయన ఎందుకు మరి అంత తాపత్రయం పడదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి వాళ్ళు పొత్తులో భాగంగా ఉన్నారు కాబట్టి, బీజేపీని ఆయన పొత్తులో ఉన్నారు కాబట్టి ఆయన బా ఆయన భాగంగా మరి ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ కూడా ఉండాలని అడుగుతున్నారేమో నాకు తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే నాకు తెలిసి ప్లస్ కాంగ్రెస్ వస్తుంది తప్ప బీజేపీ అక్కడ మైనస్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్, నేను ఆంధ్రప్రదేశ్ చెప్తున్నాను, కాంగ్రెస్కి ఎక్కువ ఓట్ల శాతం వస్తాయి, బీజేపీకి తక్కువ ఓట్ల శాతం వస్తాయి.
ఓకే.
అది హిందుత్వం ఓట్లు కాదు, ముస్లిమ్స్, మైనార్టీస్, ఎస్సీలు, ఎస్టీలు అందరూ దూరం అవుతారు. ఇవన్నీ చాలా ఉన్నాయి.
అవును.
సో మెనీ ప్రోగ్రామ్స్, చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. కాబట్టి అది pawan kalyan గారు ఆయన ఏమా ఏం ఉద్దేశం అన్నారో నాకు తెలియదు, కానీ ఆయన ఎంత కష్టపడ్డారో ఏంటో నాకు తెలియదు. ఎందుకంటే వ్యక్తిగతంగా అది చంద్రబాబు గారికి వాళ్ళకి తెలుసు, మనకు తెలియనప్పుడు మనం మాట్లాడడం కూడా వేస్ట్.
ఓకే సార్, ఇటు టీడీపీ జనసేన ఇప్పటి వరకు అభ్యర్థులను ప్రకటించకపోవడానికి కారణం కారణం మన బీజేపీ అంటున్నారు. అంటే ఇప్పటి వరకు పొత్తు కన్ఫర్మ్ చేయలేదు, దానివల్లే వీళ్ళ లేట్ అవుతుంది, ఎలక్షన్స్ అయితే దగ్గరలో ఉన్నాయి, ఇదంతా కూడా బీజేపీ హస్తమని అంటున్నారు సార్, మీ ఒపీనియన్ మరి?
ఒక మాట అండి, ఆల్మోస్ట్ ఇద్దరు మాట్లాడుకోవడం, ఎక్కడెక్కడ ఏమి ఇవ్వాలో, ఎలాగ ఇవ్వాలో, ఏమి ఇవ్వాలో, ఆయనకి ఎక్కడ ఏ సీట్లు వస్తున్నాయో అన్నీ ఆయన క్లారిటీ ఉంది, ఎక్కడ ఏ సీట్లు ఇవ్వాలో ఈయన క్లారిటీ ఉంది. అక్కడ సీట్లు ఇచ్చిన దగ్గర వాళ్ళ మనుషుల్ని అటు అటు ఎలా పోటీ, అక్కడ ఎలా సపోర్ట్ చేయించాలి, ఎక్కడ సీట్లు ఇచ్చిన దగ్గర మొత్తం ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి ఎలా సపోర్ట్ చేయించాలి, అది pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు గారికి ఫుల్ ఫుల్ క్లారిటీ ఉంది. కనుక దాన్ని ఏంటంటే అక్కడ ఉన్న నాయకులు, అసంతృప్తి నాయకులు ఒప్పించాలి. ఇవన్నీ so many programs different different ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా వాళ్ళు కూర్చొని మాట్లాడి నాయకులందరితో మాట్లాడి ఇద్దరిని సమాయత్తం చేసి జనసేన టీడీపీని కలిపి ఆ తర్వాత బీజేపీ వస్తే బీజేపీని కలిపి ఆ కార్యకర్తలు కలాలండి, నాయకులు కలడం కాదు, కార్యకర్తలు కలాలి.
ఓకే.
కలిసి ఓటు రూపంగా తీయాలి. ఓట్ is valuable, ఒక్క ఓటు కూడా వాల్యుబుల్. కనుక ఆ ఓటుని తీసుకొచ్చి చేయించడానికి మనం ప్రయత్నం చేయాలి. అలా చేయడానికి వాళ్ళు ఆల్రెడీ మొత్తం టోటల్గా ప్రోగ్రామ్ అంతా రన్ రెడీగా ఉంది. ఇది రోజుకి ఇది ఒక ప్రక్రియ, రోజుకి అవుతూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కడ ఒక సీటు పోతుందని ఒక అసంతృప్తి ఉంటుంది. ఇందాక జలీల్ ఖాన్ గారు ఏదో మాట, మన బండా సత్యనారాయణమూర్తి గారి ప్రాబ్లము, పాపం ఆయన సీనియర్ వ్యక్తి. అలాగే జనసేన కేఎస్ఎన్ రాజు గారు ఒకటి, తాతయ్య బాబు గారు ఒక్క, అనకాపల్లి పేలా గోవింద్ గారు is very good candidate, గెలిచే క్యాండిడేటు, ఆయన గెలిచే క్యాండిడేటు.
అవును.
అలాగే మన పల్లా శ్రీనివాసరావు గారు గెలిచే, పల్లా సింహాచలం గారి దగ్గర నుంచి ఉన్నారు పాపం ఆయన, ఆయన గెలిచే క్యాండిడేటు. అలాగే వెలగపూడి రామకృష్ణ గారు పాపం గెలిచే క్యాండిడేట్, ఎప్పటి నుంచి ఓటమి లేదు పాపం ఆయనకి. ఇలా చాలామందికి టీడీపీ ఉన్నాయి. అలాగే జనసేన వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి చేయాలి. భీమునిపట్నం ఉంది, ఇవన్నీ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కాబట్టి దాంట్లో ఆలోచనలు కోర రాజబాబు గారు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, విజయనగరం అవ్వచ్చు, ఇవన్నీ ఉన్నాయి.
అవును.
ఇవన్నీ ఒక ఒక పొత్తు అన్నాక కొన్ని వదులుకోవాలి, కొన్ని కలుపుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ వాళ్ళిద్దరూ కలిపి నాయకులు కూర్చొని మాట్లాడుతున్నారు, మనం మాట్లాడటానికి కాదు ఇది.
అవును.
కనుక వాళ్ళ నాయకులు కూర్చొని సమయవర్తం చేసి కార్యకర్తను కలపగలగాలి. Not only is నాయకులు, కార్యకర్తను కలపగలిగి ఆ ఓటు రూపంగా మలుచుకుంటేనే వైసీపీ ఓడుతుంది, లేకపోతే వైసీపీ వీళ్ళకి నష్టం వచ్చి వైసీపీకి లాభం వస్తుంది.
ఓకే.
కనుక మనం దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బీజేపీ కూడా ఇస్ మైండ్గా మారుతుంది.
ఓకే సరే, అటు బీజేపీ కంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎక్కువ వస్తాయని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఒకవేళ టీడీపీ జనసేన బీజేపీతో పొత్తు ఖరారు కాకుంటే కాంగ్రెస్తో వెళ్ళే అవకాశం ఏమైనా కనిపిస్తుంది?
తెలియదు. BJP Congress Congress C P M C P I వాళ్ళు ఏదో ఇండియన్ కూటమి ఉంది కదా, వాళ్ళు వాళ్ళు వెళ్తారు, వాళ్ళు వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళి వాళ్ళు వాళ్ళు నుంచుంటారు, వాళ్ళు కూడా బాగానే వస్తాయి ఓట్లు, అది అంత ఏం కాదు. అది వైసీపీకి దెబ్బ అవుతుంది, అది వీళ్ళకి ఏం దెబ్బ తగలదు.
ఓకే ఓకే సార్, ఇక కాంగ్రెస్ పార్టీలో రీసెంట్గానే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చేరారు, అంటే వైసీపీ నుంచి రిజైన్ చేసి. మళ్ళీ అందులో ఏమైందో తెలియదు కానీ అంటే షర్మిల గారితో వర్కౌట్ అవ్వలేదో మరి ఏమో కానీ మళ్ళీ రివర్స్ ఆయన వైసీపీలోకి వచ్చేసారు. మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇక్కడ చాలామంది మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఆళ్ళ రామకృష్ణ గారు ఎందుకు వెళ్ళారు, మళ్ళీ ఎందుకు వచ్చారు, మళ్ళీ ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు రావట్లేదు, ఇవన్నీ కూడా కొంతమంది ఏంటంటే వీళ్ళు ఓడించడానికి కాంగ్రెస్ పార్టీని కూడా వాడుకుంటున్నారు అనేది కూడా ఉంది. అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఆళ్ళ రామకృష్ణ గారు రెడ్డి గారు ఇప్పుడు మొన్న మాట్లాడిన మాటలకి ఇప్పుడు మాటలకి తేడా ఉంది. మళ్ళీ సొంత గూటికి వచ్చారు, ఎందుకు వచ్చారో ఎందుకు రాలేదో తెలియదు, మరి ఆయన్ని అడగాలి. కాకపోతే ఇది మైండ్ గేమ్ నడుస్తుంది,
అంటే ఇంకొక వర్షన్ కూడా బయటకు వచ్చింది, అంటే జగన్ గారి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎలా ఉంది పరిస్థితి అంటే ఒక కోవట్ లాగా పంపించి మళ్ళీ రివర్స్ రప్పించుకున్నారని కూడా అంటున్నారు.
అది కూడా కరెక్ట్, అదే కరెక్ట్.
ఓకే
ఎందుకంటే పంపించి అన్నీ చూసుకొని మళ్ళీ రప్పించారు, ఆయన్నే పంపించారు, ఆయనే దాన్ని పెట్టారని అంటున్నారు మరి జనాలు బయట అంటున్నారు. అది
ఓకే సార్, మళ్ళీ మంగళగిరి నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఒకవేళ పోటీ చేస్తే మరి లోకేష్ గారిని పైన గెలుస్తారా ఓడతారా?
ఇప్పుడు మొన్నటిదాకా గంజి చిరంజీవి గారు అన్నారు, ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు అంటారు. ఎవరిని ఎవరిని ఏమంటారో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం శబ్దం రెండు అర్థం కావట్లేదు. ఆయన వ్యూహం ఏంటో అర్థం కావట్లేదు, శబ్దం ఏంటో అర్థం కావట్లేదు. Why not one seventy five అంటారు, అసలు ఆయన ఇరవై మూడు సీట్లు వస్తే గొప్ప అని జన సర్వేలు చెప్తాయి. Why not one seventy five గెలుస్తూ ఉంటారు, ఇరవై ఐదు సీట్లు గెలుస్తూ ఉంటారు. ఇరవై ఐదు సీట్లు వన్ సెవెంటీ ఫైవ్ గెలిస్తే ప్రతిపక్షమే ఉండదు. ప్రతిపక్షం లేకుండా నాకు తెలిసైతే ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు. మరి ఫ్యూచర్ చూడాలి.
ఓకే.
అదేమైనా మరి ఆయన నూట యాభై సీట్లు గెలవాలని కోరుకుందాం, విజయసాయి రెడ్డి గారు మళ్ళీ జెండా ఎగరవేయాలని కోరుకుందాం.